చెప్పి రెండు చుక్కలు చేతిలో చేస్తున్నాం. ఉత్తరాభోజనం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. రెండు అక్షంతలు స్వామి దగ్గర వేసి భోగీవతాంబూలార్థే శుద్ధాచమనీయం సమర్పయామి. విఘ్నేశ్వర భగవానికి జై. నారాయణ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. భవానికి రామచంద్ర భగవానికి. అందరూ కూడా మూడు ప్రదక్షిణ చేసుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతరతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. అందరూ కూడా మమ అనుకోండి. స్వామి దగ్గర అక్షతలు వేసి ఇక్కడ బయటికి రావాలి. రామచంద్ర భగవానికి, పావన శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక.
ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చొని భక్తి శ్రద్ధలతోని పూజా కార్యక్రమాలు చేసుకొని, సంగీతం ప్రోగ్రామ్స్, భజనలు చాలా చాలా బాగుంది. చాలా బాగా చేసుకుంటున్నారు. Very nice. At the same time మీరంతా ఇలాగే, see, ఇక్కడ మనమంతా డిఫరెంట్ కల్చర్డ్ పీపుల్ ఉన్నాము, but still we are, this shows our unity, okay? ఇలాగే మీరు ఎప్పుడు కలిసిమెలిసి అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి, పీస్ఫుల్గా ఉండాలి అండ్ గాడ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీతో ఉండాలి. ఇలా మేము ఎప్పుడు కోరుకుంటూ ఉంటాము.
అండ్ మాతో కూడా మీరు ఎప్పుడు మంచి కోఆపరేటివ్గా ఉండి పోలీస్ డిపార్ట్మెంట్తో మేము కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాము, వాటిని ఫాలో అవుతూ ఉంటే మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. అండ్ మేము ఈ వేదికను ఎంచుకోవడానికి ముఖ్యమైన రీజన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ మీరు ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే మిమ్మల్ని చూసినప్పుడు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, గణేష్ ప్రోగ్రామ్స్ ఇలాగే చేసుకోవాలి, ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మాకు ఇంత గ్యాదరింగ్ ఎప్పుడు దొరకదు. జనరల్లీ మీరంతా మీ పనుల్లో మీరు ఉంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు ధ్రువ. గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం, పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరే దరోదరం వరం దరే భవత్రమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరే భవత్రమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమాస్తుతం నమస్కరోమి భాస్వరం, నమస్కరోమి భాస్వరం. అకించనాతిమాజనం చిరంతనోతి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం. అకించనాతిమాజనం చిరంతనోతి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం. ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం, భజే పురాణవారణం. హీనమంతరాయ చింతనం నిరంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింతరూపమంతహీనమంతరాయ చింతనం నిరంతరం వసంతమేవ యోగిన తమేక తంతమేవ తం విచింతయామి సంతతం విచింతయ.
గిరిసుని కంద కంద భద్రముతో ముందా ముందా శ్రీరామనామం మర్వాం మర్వాం సిద్ధము యమునకు వెర్వాం వెర్వాం శ్రీరామనామం మర్వాం మర్వాం శ్రీరామనామం మర్వాం మర్వాం శ్రీరామనామం మర్వాం మర్వాం. Thank you. Venkataramana Govinda, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. వెదకిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. ఎక్కడ చట గలడడినా అలరిన చేతనుడాత్మకుడెవ్వడు కలడెవ్వడు చట గలడడినా తలతురెవ్వరని ధన వియోగద శైలనాథని భజించుడి. వేదం వెవ్వని వెదకిడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. కడగి సకల రక్షకుడిందెవ్వడు కడినింతయునెవ్వని మయము. కడగి సకల రములు పితురులెవ్వరని ధన వినగనుడా ధని కనుడి. వేదం వెవ్వని వెదకిడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద.
ताम तोम तै तै गणपति नाम सदा। ಅವರು ವಾಸುರೈ ಪರಮ ಬಾಜಿತೈ ದ್ರಿಮಿ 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 ಮೃದಂಗ. ಅವರು ವಾಸುರೈ ಪರಮ ಬಾಜಿತೈ ದ್ರಿಮಿ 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 ಮೃದಂಗ. ನವಾಪು ಸಾರರಿ ಸಿತಾರೆ ತಿಣರೆ ಅವರು ವಾಸುಗೈ ಮೊಗಸಿಂಗ. ಪೊಮ್ಮ ಪೊಮ್ಮ ತಾತಯ್ಯ ತಯ್ಯ ನಕು ದಿನಕು ನಕು ದಿಂಬದಂಕರೆ. ಕುದನಿತ ನಕುದನಿ ದಿತಾಂ ದಿತಾಂ ತೋಂ ತೈ ತೈ ಗಣಪತಿ ನಾಮ್ ಸದಾ. ಉದನಿತ ನಕೃದನಿ ದಿತಾಂ ದಿತಾಂ ತೋಂ ತೈ ತೈ ಗಣಪತಿ ನಾಮ್ ಸದಾ. ಉದನಿತ ನಕೃದನಿ ದಿತಾಂ ದಿತಾಂ ತೋಂ ತೈ ತೈ ಗಣಪತಿ ನಾಮ್ ಸದಾ. ತೈ ತೈ ಗಣಪತಿ ನಾಮ್ ಸದಾ.
లాస్ట్కి వచ్చేసాము.